ఐ బొమ్మ రవి అరెస్టుపై వస్తున్న ప్రచారాలను ఖండిస్తూ అదనపు సీపీ శ్రీనివాసులు స్పష్టం చేశారు. రవిని అతడి భార్య పట్టించిందన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని ఆయన తెలిపారు. రవిని పోలీసులు అతని స్నేహితుడు నిఖిల్ ద్వారా మోసం చేసి ట్రాప్ చేసినట్లు వివరించారు. సినిమాల పైరసీతో పాటు పోలీసులకే సవాల్ విసురుతున్న రవిని పట్టుకోవడానికి ప్రత్యేకంగా పథకం రూపొందించినట్టు చెప్పారు. రవిచేత దేశవ్యాప్తంగా పలు పైరసీ నెట్వర్కులు నడుస్తున్నాయనే ఆధారాలతో విచారణ కొనసాగుతుంది. రవిని అదుపులోకి తీసుకోవడానికి ఎదురైన సాంకేతిక సవాళ్లను అధిగమించి ఐదు రోజుల కస్టడీలో కీలక సమాచారాన్ని సేకరించినట్లు పోలీసుల వర్గాలు వెల్లడిస్తున్నాయి. పైరసీ కారణంగా సినిమా పరిశ్రమకు భారీ నష్టం జరుగుతుందని, ఇలాంటి నెట్వర్కులను చెరిపేయడంలో పోలీసులు కఠిన చర్యలకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
తర్వాత మీరు చాలామంది మీరు అన్నారు ఎవరో కొన్ని కొన్ని దాంట్లో వాళ్ళ వైఫ్ ఓ టిప్ ఆఫ్ ఇచ్చింది. అబ్జల్యూట్లీ హండ్రెడ్ కాదు, మిలియన్ టైమ్స్ is wrong. ఈ మొన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా అసలు అట్లాంటి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు కానీ కాంటాక్ట్లో లేరు మనకు. అది వేరే రకంగా వచ్చింది. మేము వన్ మంత్ నుంచి అతను ఇచ్చిన ఛాలెంజ్ని అనాలిసిస్ చేసుకుంటూ అసలు అతను దొరుకుతాడని మనకు గ్యారంటీ కూడా లేకుండే అప్పుడు నిజానికైతే. అనాలిసిస్ చేసుకుంటూ చేసుకుంటూ అలా లీడింగ్ని లీడింగ్ లీడింగ్ క్వశ్చన్స్ని లీడింగ్ ఒక డేటాని చేసుకుంటూ పోతే ఒక పర్సన్ మనకు ఫైండ్ అవుట్ అయ్యాడు. అతని నంబర్ ఫైండ్ అవుట్ అయింది. నంబర్ ఫైండ్ అవుట్ అయిన సిడిఆర్ తెలుసు కదా, మీరు అంతా చేసుకుంటూ పోతే లాస్ట్కు ఇతను ఫైండ్ అవుట్ అయ్యాడు. తర్వాత మీరు చాలామంది మీరు అన్నారు ఎవరో కొన్ని కొన్ని దాంట్లో వాళ్ళ వైఫ్ ఓ టిప్ ఆఫ్ ఇచ్చింది. అబ్జల్యూట్లీ హండ్రెడ్ కాదు, మిలియన్ టైమ్స్ is wrong. ఈ మొన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా అసలు అట్లాంటి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు కానీ కాంటాక్ట్లో లేరు మనకు. అది వేరే రకంగా వచ్చింది. మేము వన్ మంత్ నుంచి అతను ఇచ్చిన ఛాలెంజ్ని అనాలిసిస్ చేసుకుంటూ అసలు అతను దొరుకుతాడని మనకు గ్యారంటీ కూడా లేకుండే అప్పుడు నిజానికైతే. అనాలిసిస్ చేసుకుంటూ చేసుకుంటూ అలా లీడింగ్ని లీడింగ్ లీడింగ్ క్వశ్చన్స్ని లీడింగ్ ఒక డేటాని చేసుకుంటూ పోతే ఒక పర్సన్ మనకు ఫైండ్ అవుట్ అయ్యాడు. అతని నంబర్ ఫైండ్ అవుట్ అయింది. ఆ నంబర్ ఫైండ్ అవుట్ అయిన సిడిఆర్ తెలుసు కదా, మీరు అంతా చేసుకుంటూ పోతే లాస్ట్కు ఇతను ఫైండ్ అవుట్ అయ్యాడు. తర్వాత మీరు చాలామంది మీరు అన్నారు ఎవరో కొన్ని కొన్ని దాంట్లో వాళ్ళ వైఫ్ ఓ టిప్ ఆఫ్ ఇచ్చింది. అబ్జల్యూట్లీ హండ్రెడ్ కాదు, మిలియన్ టైమ్స్ is wrong. ఈ మొన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా అసలు అట్లాంటి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు కానీ కాంటాక్ట్లో లేరు మనకు. అది వేరే రకంగా వచ్చింది. మేము వన్ మంత్ నుంచి అతను ఇచ్చిన ఛాలెంజ్ని అనాలిసిస్.